Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని పడమటివాడ ముదిరాజ్ సంఘ సభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు ధన్యవాదాలు తెలుపుతూ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. తమ సంఘానికి సంబంధించిన మామిడి తోట నీరు లేక ఎండిపోతుంది అని బోర్ మోటార్ అవసరమని చెప్పిన వారం రోజుల్లోనే నూతన బోర్ మోటార్ మంజూరు చేయడం జరిగిందని సంతోషం వ్యక్తం చేశారు. ఈ రోజు స్థానిక నాయకులతో సంఘ సభ్యులతో కలిసి market committee chairman Chelukala Tirupati bore మోటార్కు భూమి పూజ చేసి ప్రారంభించారు. నీటి సమస్య ఉందని చెప్పిన వెంటనే స్పందించి బోర్ మోటార్ మంజూరు చేసిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు ముదిరాజు సంఘ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, మాజీ జడ్పీటీసీ గట్ల మీనయ్య, ఆలయ చైర్మన్ కొమిరే శంకర్, ఎర్రం గంగ నరసయ్య, గడ్డం శ్రీనివాస్, గండి అశోక్, తర్రేలింగం, అక్కినపల్లి శ్రీనివాస్ పాల్గొన్నారు.
అట్లా కాదు, అది కొట్టేటోళ్ళకి అర్థం అవుతుంది తీసిన.
పడమటివాడ ముదిరాజ్ సంఘ సభ్యులం సభ్యులకు సంబంధించి బోరు చెట్లు ఎండిపోతున్నాయి అన్న, ఎట్లనే చెట్లు ఎండిపోతున్నాయి అంటే తమ్మి ఏం భయపడకు, నేనున్నా, వెంటనే రేపు పని చాలు చేయని చెప్పిండు. ఆ పెద్దమ్మ తల్లి దయ వలన పని బ్రహ్మాండమైన సక్సెస్ సాధించింది. ఈ ప్రజాపాలనలో ప్రజల మధ్య ఉండే నాయకుడు అంటే ఎలా ఉండాలనో ఇప్పుడు మేము కల్లారా చూస్తున్నాం. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతోటి తొందరలోనే మంత్రి పదవి రావాలని మనస్ఫూర్తిగా మా సంఘ సభ్యులం అందరం కోరుకుంటున్నాం.
గ్రామంలోని పడమటివాడ ముదిరాజ్ సంఘానికి గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారు ఒక వారం రోజుల క్రితం అన్న మాకు బోర్ అవసరం ఉంది, చెట్లు ఎండిపోతున్నాయి అని చెప్పంగానే వెంటనే మీరు బోరు మోటార్ వేయించుకోండి, నేను తర్వాత దానికి నిధులు ఇప్పించే బాధ్యత మాది, మీరు చెట్లు అయితే ఎండిపోనీయకురు అనే భరోసానిస్తూ వారు చెప్పిన మాటకు బోరు వేయడం, ఆ బోరు అత్యంత సక్సెస్ కావడం, ఈరోజు మోటార్ కూడా బిగి బిగించడం జరిగింది. దీనికి గౌరవ ఎమ్మెల్యే గారికి మేము పడమటివాడ రుద్రంగి ముదిరాజ్ సంఘం అన్ని సంఘాల తరపున ఒక మాట చెప్తే వెంటనే అమలు చేసే నాయకుడు మన ఆదిశీనన్న గారు. దానికి నిదర్శనమే ఇప్పుడు ఆపదలో ఉన్న ఈ చిన్న విషయాన్నే ఎంత తొందరగా సాల్వ్ చేసిందంటే, ఇట్లాంటి తాను ఏ విషయం తన దృష్టికి తీసుకుపోయినా కానీ ఈ తొందరనే సైడ్ డ్రైన్ల విషయంలో కాదు, సీసీల విషయంలో కానీ, ఇంకా అనేకమైన హాస్పిటల్ల విషయంలో ఏ విషయమైనా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోగానే సాల్వ్ చేయడం తన ప్రజా నాయకలోని పడమటివాడ ముదిరాజ్ సంఘానికి గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారు ఒక వారం రోజుల క్రితం అన్న మాకు బోర్ అవసరం ఉంది, చెట్లు ఎండిపోతున్నాయి అని చెప్పంగానే వెంటనే మీరు బోరు మోటార్ వేయించుకోండి, నేను తర్వాత దానికి నిధులు ఇప్పించే బాధ్యత మాది, మీరు చెట్లు అయితే ఎండిపోనీయకురు అనే భరోసానిస్తూ వారు చెప్పిన మాటకు బోరు వేయడం, ఆ బోరు అత్యంత సక్సెస్ కావడం, ఈరోజు మోటార్ కూడా బిగి బిగించడం జరిగింది. దీనికి గౌరవ ఎమ్మెల్యే గారికి మేము పడమటివాడ రుద్రంగి ముద్ర సంఘం అన్ని సంఘాల తరపున ఒక మాట చెప్తే వెంటనే అమలు చేసే నాయకుడు మన ఆదిశీనన్న గారు. దానికి నిదర్శనమే ఇప్పుడు ఆపదలో ఉన్న ఈ చిన్న విషయాన్నే ఎంత తొందరగా సాల్వ్ చేసిందంటే, ఇట్లాంటి తాను ఏ విషయం తన దృష్టికి తీసుకుపోయినా కానీ ఈ తొందరనే సైడ్ డ్రైన్ల విషయం.
సంబంధించి మరి బోరు మోటారు శాంక్షన్ ఇప్పించిన గౌరవ vemulawada ఎమ్మెల్యే ఆదిశీనన్నగా ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి మా అందరి పక్షాన, సంఘ సభ్యుల పక్షాన, మరి కాంగ్రెస్ కుటుంబ సభ్యుల పక్షాన, మరి రుద్రంగి గ్రామ పక్షాన అందరికీ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇదొక్కటే విషయం కాదు, ఏ విషయమైనా కూడా మరి ముదిరాజ్ సంఘ సభ్యులు పోయి మరి వారికి పక్కనే మామిడి తోట ఉంటుంది, మరి మామిడి తోట అంతా మరి ఎండిపోతుంది, పెద్దమ్మ దేవాలయానికి వాటర్ ప్రాబ్లం ఉంది అనగానే మరి వెంటనే స్పందించి రెండు మూడు రోజులలోనే మరి మంజూరు ఇప్పించి మరి ఈ మోటారు బోరు ఇప్పించినందుకు వారికి మా అందరి పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అన్ని రంగాలలో ఇటు సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చూసుకుంటూ ఉంటే మరి ఏ విషయమైనా కూడా ప్రతి ఒక్కరు కూడా మరి స్పందించి ప్రతి ఒక్కరు కూడా స్పందించి రుద్రంగి మండలాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసే విధంగా.
స్థానిక రుద్రంగి మండల కేంద్రంలోని పడమటివాడ ముద్రా సంఘ సభ్యులు మరి గత కొన్ని రోజుల క్రితం మన ప్రభుత్వ అయినటువంటి ఎమ్మెల్యే గారు కాబోయే మంత్రి అని కూడా చెప్పవచ్చు. అతనికి విన్నపాన్ని విన్నవించుకొని మా సంఘం వద్ద మరి బోరు మోటారు శాంక్షన్ చేయాల్సిందిగా ఒకే మారు అడగానే అడిగిందే తడువుగా మరి భావించి కుల బాంధవులందరినీ చూసి తను మరి ఎట్టి పరిస్థితుల్లో మా రుద్రంగి గ్రామస్తులకు ఈ బోరు మోటారు ఉండాల్సిందని చెప్పి వితిన్ the ఒక ఫైవ్ డేస్లో లోపలనే రెండు లక్షల రూపాయల నిధులతో ఆర్డబ్ల్యూఎస్ నిధులతో మంజూరు చేయించి బోరు వేయించి ఇప్పుడే చూస్తున్నాం మనం. బోరు కూడా బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. నాలుగు వందల యాభై ఫీట్ల బోరు, మోటరు మరి పైపు ఇవన్నీ కూడా సమకూర్చినటువంటి ప్రభుత్వ ఎమ్మెల్యే గారికి మా రుద్రంగి పడమటివాడ ముదిరాజ్ సంఘం తరఫున మరియు గ్రామ కాంగ్రెస్ నాయకుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ.